ఒలింపిక్స్ వేదికపై మన తెలుగమ్మాయి మెరవబోతోంది. పశ్చిమ గోదావరి జిల్లా తణుకుకి చెందిన జ్యోతిక నాలుగు వందల రిలే విభాగంలో పాల్గొనబోతోంది. మనం దేశం నుంచి నలుగురి క్రీడాకారుణుల్ని ఈ విభాగంలో పాల్గొంటుంటే అందులో మన తెలుగమ్మాయి జ్యోతిక ఉండడం నిజంగా మనందరికీ గర్వకారణం. ఒలింపిక్స్ లో జ్యోతిక విజేతగా నిలవాలని ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు ట్వీట్ ద్వారా అభినందించారు. సామాన్య కుటుంబానికి చెందిన అమ్మాయి ఒలింపిక్స్ కి వెళ్లడం సంతోషమన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు.
ప్యారిస్లో జరిగే ఒలింపిక్స్లో ఆంధ్ర ఆణిముత్యం జ్యోతిక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ రిలేలో పాల్గొనబోతూ ఉన్నారు. ఒకసారి కనుక ఈ కబ్బోర్డ్ చూస్తే ఈ కబ్బోర్డ్ నిండా అన్ని పతకాలు, మెడల్స్, మెమంటోలు అన్నీ, అంటే గత పది సంవత్సరాలుగా జ్యోతిక సాధించిన విజయాలకు ఒక గుర్తుగా ఇవన్నీ చెప్పొచ్చు. పేరెంట్స్ వీటన్నింటినీ కూడా ఇంట్లో ఒక కబ్బోర్డ్లో భద్రంగా ఉంచి ఆ మెమరీస్ అన్నింటినీ కూడా దాచుకుంటున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ప్రస్తుతం మనతో జ్యోతిక తండ్రి ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఎంత కష్టపడ్డారు, పాప ఎంత కష్టపడింది, మొత్తం ఈ మెడల్స్లోనే అర్థమవుతోంది.
అవునండి,
మీకు ఎలా అనిపిస్తుంది పాప ఈ రోజున ఒలింపిక్స్ దాకా చేరుకోవడం?
నిజంగా చాలా సంతోషంగా ఉన్నదండి ఈరోజు మాకు. తను ఈ స్థాయికి వెళ్తుందని నేను ఊహించలేదు. కాకపోతే తన కష్టం ఈరోజు ఫలితంగా కనబడుతుంది. తను ఎనిమిది సంవత్సరాల నుంచి తన నిరంతరం సాధన చేస్తూ ఈ స్థాయికి వచ్చింది. నేను ఈ తణుకు తణుకులోనే రెండు వేల పద్నాలుగు నుంచి పాపని గ్రౌండ్కి తీసుకెళ్ళి ఎక్సర్సైజ్ చేయించడం నుంచి అలవాటు చేయించాను. ఇక్కడ లోకల్లో ఒక సీతారామయ్య అనే ఒక కోచ్ ద్వారాగా తను ఫస్ట్ ఈ అథ్లెటిక్స్లో పోటీల్లో పాల్గొనడానికి తరఫీ తీసుకుంది. అక్కడ మా ఈ తణుకులోనే తను టెన్త్ క్లాస్లో ఉండగానే world school game federation four hundred మీటర్స్కి select అయ్యింది. తను టర్కీలో వరల్డ్ అథ్లెటిక్స్లో పాల్గొని పదహారు ఏటనే తను పాల్గొని కెన్యా వెళ్ళి పాల్గొంది. ఆ తర్వాత తను టెన్త్ క్లాస్ పూర్తి చేసుకుని విజయవాడలో ఇంటర్మీడియట్ జాయిన్ చేసాం. ఇంటర్మీడియట్లో సిద్ధార్థ మహిళా కళాశాల విజయవాడలో జాయిన్ చేసామండి. అప్పుడు అక్కడ మన ఆంధ్ర చీఫ్ కోచ్ వినయ్ ప్రసాద్ గారు కోచింగ్ ఇచ్చేవారు పాపకి. ఆయన దగ్గరుండి చూసుకుంటా కోచింగ్ ఇచ్చేవారు. అమ్మాయి బాగా చదివేది, కానీ అందరూ చదువుతారమ్మా కానీ స్పోర్ట్స్లో రాణించడం అంటే మాటలు కాదు, నీలో ఉందో శక్తి ఉందని చెప్పి ఎంకరేజ్ చేసి ఆర్థికంగా ఇబ్బందులు పడినా కానీ ఎవరైనా చేసి ఆశ అడగకుండానే నేను ఈ స్థాయికి తీసుకొచ్చానండి పాపని. తను హండ్రెడ్ పర్సెంట్ కష్టం, తన కష్టం పడుతుంది. ఆ హండ్రెడ్ పర్సెంట్ కష్టానికి న్యాయం జరిగిందని చెప్పి నేను అనుకుంటున్నాను. తను ఇంకా బెటర్ అవ్వాలని చెప్పి మన ఇండియాకి ఒలింపిక్స్ మెడల్ తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి.
ఓకే, జ్యోతిక తల్లి కూడా ఉన్నారు. అమ్మ చెప్పండి, ఎలా అనిపిస్తుంది మీకు పాప?
నేను దాని కష్టం అది నేను విజయవాడలో ఉన్నప్పుడు మా జ్యోతి దగ్గర సంవత్సరం ఉన్నానండి వండి పెట్టడానికి వెళ్ళి.
అక్కడ ఉన్నాను. అక్కడి నుంచి వచ్చాక రమేష్ సార్ దగ్గర జాయిన్ చేసాక హైదరాబాద్లో కూడా మూడు నెలలు ఉన్నానండి దగ్గర. దాని కష్టపడి చూసేదాన్ని నేను. టైర్డ్ అయిపోవడం, అవి కష్టపడి రావడం అవన్నీ చూసి అప్పుడు అనుకున్నా ఎలాగైనా సాధిస్తుంది అనుకున్నానండి. అలాగే సాధించి అలాగే వెళ్ళిందండి.
ఓకే, ఇది జ్యోతిక తల్లిదండ్రుల మనోగతం. ఖచ్చితంగా మనం కూడా ఆశిద్దాం జ్యోతిక ఒలింపిక్స్ మెడల్ తీసుకురావాలి, ఆంధ్రప్రదేశ్ ఖ్యాతి, భారతదేశ ఖ్యాతి కూడా ఇనుమడింపు చేయాలని చెప్పి TV9 కూడా ఆశిస్తుంది. కెమెరా పర్సన్ దుర్గాతో రవి, TV nine Tanuku నుంచి.